హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మేడారం అయితే వెళ్తున్నామండి. ఇదిగోండి మేడారం అయితే వచ్చేసాం. మనకైతే ఆర్చ్ అయితే కనిపించేసింది కదా. జై సమ్మక్క తల్లి, జై సారక్క తల్లి. మేడారము మినీ జాతర అయితే జరుగుతుంది కదండి. మినీ జాతరకైతే మేమైతే వస్తున్నాం అన్నమాట. ఇదిగోండి మనకైతే జంపన్న వాగు అన్నమాట. జంపన్న వాగులో వాటరే లేవు చూడండి ఒకసారి. మనకైతే జాతర జాతర టైంలో ఫుల్ వాటర్ ఉంటాయి కదా. ఇప్పుడైతే చూడండి అదిగో కనిపించేది జంపన్న చెట్టు అన్నమాట. ఇంకా అక్కడ భక్తులు కూడా ఉన్నారు చూడండి, బొట్లు పెట్టుకుంటున్నారు, కొబ్బరికాయలు కొడుతున్నారు. ఇంకా మనకు అప్పుడైతే ఫుల్ వాటర్ ఉంటాయి కదా, పంపులు ఉంటాయి, వాటర్ ఉంటాయి. అదేమో సారక్క తల్లి ఆర్చ్ అనమాట. మనకి ఈ బ్రిడ్జి మీద నుంచే సారక్క తల్లిని తీసుకొని వస్తుంటారు. అప్పుడు చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి చాలా తేడా ఉందన్నమాట. జాతర టైంలో ఫుల్ వాటరు, పంపులు, రష్ ఫుల్గా ఉంటుంది అనమాట. అప్పుడు మనకి ఎక్కడ ఏముంది ఏంటి అనేది అయితే అర్థం కాదు. మా పిల్లలు అదే అన్నారు, డాడీ ఇన్నిసార్లు వస్తున్నాం జాతరకి, జాతర టైం అప్పుడు ఒకలాగా ఉంటుంది, ఇప్పుడు ఒకలాగా ఉంటుంది ఎందుకు అని అయితే అడిగారు. నాన్న జాతర టైం అప్పుడు వాటర్ వస్తాయి, పంపులు ఉంటాయి, రష్ ఉంటుంది, అన్ని సౌకర్యాలు ఉంటుంది. ఇలా మినీ జాతర అంటే ఇంతే నాన్న అని చెప్పేసి అయితే మా వారు అన్నారు. రెండే ట్యాపులు ఇటు సైడే ఉన్నాయన్నమాట. అటు సైడ్ అయితే ట్యాపులు అన్న మాటే లేవు, పంపులు లేవు. ఇంక ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే అండి, ఆ నీళ్ళు అయితే బాగా చల్లగా ఉన్నాయన్నమాట. కాలు చేతులు మొహం కడుక్కున్నాం కదా మేము కూడా, కనుక్కొని జంపన్నకైతే దండం పెడుతున్నాము. దండం పెడుతూ ఉంటే అక్కడ నీళ్ళు కూడా వేడి నీళ్ళు అయితే కాచి చక్కగా అమ్ముతున్నారనమాట. బకెట్ ఇరవై రూపాయలు చొప్పున నీళ్ళు అయితే అమ్ముతున్నారు. కాకపోతే ఏంటంటే అండి, ఫుల్గానే ఉన్నారు పబ్లిక్. అందులో ఆదివారం అవ్వడం వల్ల చాలా అంటే చాలా రష్ ఉన్నారనమాట. మనకైతే స్టార్టింగ్లో వచ్చేటప్పుడైతే మీకైతే అదొక వీడియో అయితే ఉంది. స్టార్టింగ్లో వచ్చేటప్పుడు అయితే మాత్రం మనల్ని అయితే చాలా లోన్ నుంచే పంపిస్తున్నారు అనమాట. ఎందుకంటే ఇటు నుంచి వస్తే ట్రాఫిక్ జామ్ అయిపోతుందని చెప్పి అటు నుంచి పంపిస్తున్నారు. ఇదిగోండి సమ్ సారక్క తల్లి అనమాట. సారీ, సారక్క తల్లి ఇటు నుంచి వస్తుందన్నమాట. మనకి జాతర టైంకి ఇలాంటి టైంలోకి చాలా తేడా ఉంటుందండి. జాతర టైంలో అసలు ఈ బ్రిడ్జి కానీ మనకి ఇక్కడ ఈ జంపన్న వాగు దగ్గర కానీ ఖచ్చితంగా ఎవరైనా సరే తప్పిపోవాల్సిందే. ఇంకా అది అంతే, మనకు తెలిసిన విషయమే కదా. జాతరకు వచ్చిన వాళ్ళైతే ప్రతి ఒక్కరికైతే అర్థమైపోతూ ఉంటుంది, చూడగానే చెప్పేస్తారన్నమాట. ఇక్కడికి రాగానే మనకైతే ఎట్లుంటుందంటే చాలా ఫ్లోటింగ్ ఉంటుంది అనమాట ఆ టైంలో అన్నమాట. కాబట్టి నేను అన్నాను మా వారిని, భలే ఉంది కదా ఇప్పుడు, అప్పటికి ఇప్పుడు చాలా తేడా ఉంది కదా అంటే, జాతర టైం పెద్ద జాతర జరిగేటప్పుడు ఒకలాగా ఉంటుందమ్మా, ఇట్లా మినీ జాతర అంటే ఒకలాగా ఉంటుంది. ఇప్పుడు ఇది మినీ జాతర అంటారు కదా. పదండి, కాలు చేతులు అయితే కడుక్కున్నారు, స్వామివారికి దండం పెట్టాము, కొబ్బరికాయ అయితే కొట్టేసాము. జంపన్నకు వస్తూ ఉంటే అయితే పసుపు కుంకుమలు అయ్యే షాపింగ్లు, అలాగే కోయదొరలు, మళ్ళీ అలాగే గాజులు, చాలా అంటే చాలా. మళ్ళీ మనకి ఎదురుకోళ్ళు మనం అమ్మవారికి వదిలేస్తూ ఉంటాం కదా, అలా ఎదురుకోళ్ళు కూడా ఉన్నాయండి. ఇంకా మేమైతే మాత్రం పిల్లల్ని తీసుకొని గద్దెల్లోనకైతే వెళ్తున్నాము.
వెళ్తూ ఉంటే ఇక్కడ ఎదురు కోళ్ళు అయితే వదిలేస్తున్నారు చక్కగా అమ్మవారికి. ఇంకెళ్ళేసి అసలు ఎండ మాత్రం అండి మామూలుగా లేదన్నమాట. ఎండ అయితే ఫుల్గా కొడుతుంది. ఇంకా అమ్మవారికి బంగారము అలాగే కొబ్బరికాయలు తీసుకొని అయితే నేను మా వారు అయితే ముందుగా అయితే వెళ్తున్నాం. పిల్లలు అయితే చెట్టు నీడకైతే నిలబడ్డారండి, ఎందుకంటే ఆ ఎండలో తట్టుకోలేకపోతున్నారనమాట. బాగా ఎండ కొడుతుంది. నేను అన్నాను అదేంటి వచ్చేయండి ఏం కాదు అని అంటే నైట్ వెళ్తామన్నమాట. మేము జాతర టైం అప్పుడు దర్శనానికి నైట్ వెళ్తాం కనుక మాకు అప్పుడు అర్థం కాకపోయేది ఎండ ఇలా అది ఇది అని. నైట్ వస్తాయి మనకేం అర్థమైద్దండి, లైట్ వెలుతుర్లతోనే అసలు ఏం అర్థం కాదని చెప్పేసి మా వారు అన్నారు వచ్చేయండి అమ్మ అందరు ఇక్కడికి వచ్చేయండి ఏం కాదు అన్నారు. పిల్లలు మా వారు అయితే అక్కడ ఆగారు. ఇంకా నేనైతే కొబ్బరికాయ బంగారం తీసుకొని పసుపు కుంకుమలు తీసుకొని సమ్మక్క గద్దె దగ్గర పైకి అయితే వెళ్తున్నాను. అప్పటికే సమ్మక్క గద్దె దగ్గర అయితే చాలామంది రష్ అయితే ఉన్నారు. ఇంకా మా వారు అన్నారు ఎలా వెళ్తావమ్మా బయట నుంచి దండం పెట్టుకొని కొట్టేసే కొబ్బరికాయ ఏం కాదులే తర్వాతకి వెళ్దాము కొంచెం ఫ్రీ అయ్యాక వెళ్దామన్నారు. లేదు ఇంక ఇక్కడ దాకా వచ్చినాం కదా ఫ్రీ ఏం ఉండదు ఎప్పుడు ఇలాగే ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే గద్దెల దగ్గరికి అయితే వెళ్ళిపోయానండి. చక్కగా నేనైతే అమ్మవారిని అయితే చక్కగా తాకానండి. ఇలా అమ్మవారిని నా చేతులతో తాకాం. మనం మేడారం జాతర అప్పుడు పెద్ద జాతర అప్పుడు అసలు తాకాలంటేనే ఆ దరిదాపుల్లోకే వెళ్ళలేం కదండి. ఇప్పుడు తాకుతున్నాము గద్దెల పైకి ఎక్కి అని అంటే ఇంకా చూడండి ఎలా ఉందో. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది అనమాట. మొత్తానికైతే సమ్మక్క తల్లి దగ్గరికి అయితే వెళ్ళాను. అక్కడికి వెళ్ళి బంగారం వేసాను చక్కగా. మళ్ళీ అలాగే నేను తీసుకెళ్ళిన పసుపు కుంకుమలు గద్దెల మీద వేసాను. దర్శనం చేసుకున్నాను అమ్మవారిని. మా పిల్లలకి మా వారికి బొట్టు తీసుకొచ్చాను. అక్కడ బంగారం తీసుకున్నాను. అన్నీ తీసుకొని అయితే నేనైతే బయటికి అయితే వచ్చేసానండి. కాకపోతే ఏంటంటే గద్దెల మీద కొబ్బరికాయ ఒకటి కొట్టడం కుదరట్లేదు, బయటనే కొడతారు కదా కాబట్టి గద్దెల మీదకి అయితే పట్టుకొని వెళ్ళాను. అమ్మవారికి అయితే చూపించాను, తీసుకొని అయితే వచ్చేసి అయితే కొట్టానండి. అసలు ఎంత అంటే అదిగోండి మీకైతే కనిపిస్తుంది కదా, బంగారం కోసం అయితే ఫుల్ తోపులాట అండి. అసలు ఆ తోపులాటలోనైతే నేను వస్తానని అనుకున్నదైతే లేనే లేదు. వెళ్ళటం అయితే వెళ్ళాను సాహసం చేసి అయితే గద్దెల మీదకి. కానీ ఇంకా మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు చూడాలండి అసలు ఆ తోపులాటలో నేనైతే ఎక్కడ పడిపోతానో, అసలు వస్తానా బయటికి అన్నంత భయం వేసింది అనమాట నాకు. అంటే మనకి అక్కడ లేడీస్ని అని లేదు జెంట్స్ అని లేదు, అందరు తోసుకునే పనిలోనే ఉన్నారు బంగారం కోసం అన్నమాట అదంతా. ఇంకా నేనైతే బంగారం తీసుకున్నాను, అమ్మవారి దగ్గర గాజులు తీసుకున్నాను, పసుపు కుంకుమ తీసుకున్నాను. అమ్మవారికి వడి బియ్యం పోస్తూ ఉంటారు కదా ఇలా, ఆ వడి బియ్యం తీసుకున్నాను.
మంచిగా చక్కగా మా పిల్లలకి మా వారికి పసుపు కుంకుమ బొట్లు మా బండికి అలా మొత్తం అన్నీ తీసుకొని సమ్మక్క గద్దె మీద నుంచి అయితే మొత్తానికైతే దిగానండి. దిగగానే మా వారైతే రాక్షసివి నువ్వు, అసలు ఎట్లయినా సరే వెళ్ళాల్సిందంటే వెళ్ళాల్సిందేనా గద్దెల మీదకి అని చెప్పేసి అంత తోపులాటలు వెళ్ళకపోతే ఏమో అన్నారు. మా వారు నన్ను నన్ను దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టు బావా అని చెప్పేసి అన్నాను. అదిగోండి మా వారు అయితే దండం పెట్టుకొని కొబ్బరికాయ అయితే కొడుతున్నారు. నా చేతిలోనైతే అమ్మవారి దగ్గర బ్లౌజ్ పీసు, బొట్టు, అలాగే గాజులు, బంగారం అన్నీ నా దగ్గరే ఉన్నాయి. ఇంకా మా వారితోనైతే కొబ్బరికాయ దండం పెట్టించేసి అయితే కొట్టాను. సమ్మక్క తల్లి దగ్గర అయితే కొబ్బరికాయ అయితే కొట్టేసాము, అమ్మవారికి సమర్పించేసామన్నమాట. అమ్మవారికి ఏమేమి తీసుకెళ్ళామో అవన్నీ అమ్మవారి గద్దెల మీద అయితే సమర్పించేసాము. ఇప్పుడు సారక్క తల్లి దగ్గరికి అయితే రావాలండి. ఇదిగోండి సారక్క తల్లి దగ్గర అయితే సమ్మక్క తల్లి దగ్గర కంటే కూడా సారక్క తల్లి దగ్గర బాగా రష్ అన్నమాట. ఇంకా ఎక్కువగా సారక్క గద్దె మీద అయితే ఫుల్గా ఉందన్నమాట. ఇంకా ఎలా అయితే మొత్తానికైతే గద్దెల మీదకైతే చేరుకుంటున్నాను. రిటర్న్ తిరిగేటప్పుడేనండి చాలా అంటే చా అబ్బా అసలు రాలేకపోతున్నాను అనమాట బయటికి. ఇంకా మా వారు నవ్వుతూ మొత్తానికైతే నన్నైతే సారక్క గద్దెల మీద నుంచి అయితే బయటికైతే లాగారు. ఇంకా వచ్చేసి దగ్గరికి వచ్చేసి గద్దె మీదకి వచ్చేసి మా వారు లాగి బయటికైతే తీసుకొచ్చారు. ఇంకా అమ్మవారికి దండం పెట్టేసుకొని పిల్లలు మేము అక్కడ దండం పెట్టుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసి అమ్మవారి గద్దెల మీద కూడా బంగారం వేసేసి అమ్మవారి దగ్గర పసుపు కుంకుమలు అన్నీ తీసుకొని అయితే వచ్చేసామండి. వచ్చేసి అమ్మవారి దగ్గర కాస్త కుంకుమ తీసుకున్నాను కొనుక్కొని. ఇంకా అమ్మవారికి సమ్మక్క తల్లి కోటి సారక్క తల్లి కోటి చక్కగా ఎదురు దండం పెట్టుకొని కోళ్ళనైతే కోసామండి. కోళ్ళను కోసేసి అక్కడి నుంచి బయటికి అయితే వచ్చేసామన్నమాట. అడవిలోకి వచ్చేసి పిల్లలు బాగా ఎండగా ఉంది డాడీ అడవిలోకి వెళ్ళిపోదాము ఇక్కడైతే వద్దు అని అన్నారు. అటే వెళ్ళిపోదాం నాన్న, నీళ్ళు ఎక్కడ సౌకర్యంగా ఉన్నాయో చూసుకొని అక్కడికి వెళ్ళిపోదాము చల్లటి ప్రదేశానికి అని చెప్పేసి మా వారైతే అడవిలో ఇక్కడైతే చాలామంది అనుకోండి బాగానే ఉన్నారు రష్. అడవిలో వస్తూ ఉంటే ఫుల్ కనబడుతున్నారన్నమాట. అందరూ అయితే చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇక్కడైతే వండుకుంటున్నారు, తింటున్నారు. ఇంకా మా వారు వెంటనే టకా టకా ఒకటైతే కర్రల పొయ్యి పెట్టారు, మళ్ళీ ఒకటి స్టవ్ అనమాట. స్టవ్ మీదనేమో చికెన్ వేసేద్దామమ్మా, కర్రల పొయ్యి మీద అన్నం పెట్టేద్దాము అని చెప్పేసి మా వారు అయితే టకటకా చేసేస్తున్నారండి. ఇంకా నువ్వు ఒకటి నేను ఒకటి టకటకా చేద్దాం పట్ట అని చెప్పేసి అయితే వంటల్లో ఎప్పుడు హెల్ప్ అయినండి నాకైతే. ఇంటి దగ్గరైనా అంతే, ఇలా బయటకు వచ్చినప్పుడైనా అంతే. ఇంకా ఆయన లేకపోతే మాత్రం నేను ఏదైనా చేయలేనండి. ప్రతి ఒక్క విషయంలో మాత్రం నాకైతే హెల్ప్ అనమాట. అతను చెయ్యి హస్తం పడంది అయితే నాకైతే ఏది పూర్తి అవ్వదు. వంట అయినా సరే, గుడి అయినా, బడి అయినా ఏదైనా చేస్తూనే ఉంటారు, ఎక్కడ సిగ్గుపడరన్నమాట.